అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు penamaluru లొకేషన్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఫేసింగ్ అయితే మనకి ఉత్తరం ఫేసింగ్ ఉంటుంది. ఇక్కడ మనకి 2 హౌసెస్ అవైలబుల్ ఉన్నాయండి పక్క పక్కనే. ఒకటి వచ్చేసి మనకి ఓన్లీ ఉత్తరం ఫేసింగ్ ఉంటుంది. ఇంకొకటి ఇప్పుడు మనం చూస్తున్నది అయితే ఉత్తరం ఫేసింగ్ అలాగే తూర్పు ఫేసింగ్, రెండు రోడ్లు కార్నర్, రెండు వైపులా యూజ్ చేసుకోవచ్చు మనకి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి తూర్పు వైపుగా అయితే ఒక సందు, మధ్యలో అక్కడ కార్నర్ లో గేట్ అయితే ఇవ్వడం జరిగింది తూర్పు వైపు ఫేసింగ్ లో. ఇది వచ్చేసి మనకి ఉత్తరం ఫేసింగ్ నుంచి ఇంటి లోపలికి అయితే ఎంటర్ అవుతామండి. ఇక్కడ లెఫ్ట్ లో చూసుకోవచ్చు, అది తూర్పు వైపుగా ఉన్నటువంటి గుమ్మం అనమాట. ఇదంతా సీలింగ్. ఇప్పుడైతే మనం హాల్లో అయితే ఉన్నామండి. ఇది వచ్చేసి మనకి హాలు. అలాగే మనకి ఎదురుగా ఏదైతే ఉందో అది వచ్చేసి మనకి షోకేస్ అనమాట. అలాగే షోకేస్ పక్కనే మనకి లోపలికి వెళ్తే కిచెన్, అలాగే దాని పక్కన ఒక బెడ్రూమ్, ఇటు రైట్ సైడ్ లో ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఎల్ షేప్ లో వచ్చేసింది హాల్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో ఆ కార్నర్ లో ఒక బెడ్రూమ్, రైట్ సైడ్ లో ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి మాస్టర్ బెడ్రూమ్ కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇంకొక బెడ్రూమ్ కి అయితే మనకి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది బయట వైపుగా. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. పైన సీలింగ్ అది చూసుకోవచ్చు. కొలతలు అయితే మనకి 25-40 కొలతలతో అయితే ఉందండి, 110 గజాలు. సో ఇక మనం ఈ బెడ్రూమ్ నుంచి బయటికి వెళ్ళగానే ఎదురుగా మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇక్కడైతే మనకి డైనింగ్ పెట్టుకోవచ్చు ఈ హాల్లో, ఈ ప్లేస్ లో. అండ్ ఇంకా ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే కనుక మనకి వుడ్ వర్క్ కూడా చేసేసి ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి. సో ఈ బెడ్రూమ్ అయితే ఈ విధంగా డిజైన్ చేసి ఉందండి. రూమ్స్ కి గేట్ అంటే మనకి ఏదైతే డోర్స్ ఉన్నాయో అవి లేటెస్ట్ మోడల్లో కూడా పెట్టున్నారు. సో ఇది వచ్చేసి మనకి మొత్తం 110 గజాలు, 25-40 కొలత, ఉత్తరం ఫేసింగ్. రెండు హౌసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఒక హౌస్ అయితే ఉత్తరం ఫేసింగ్, ఇంకొక హౌస్ అయితే తూర్పు ఉత్తరం, రెండు ఫేసింగ్లు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మొత్తం కిచెన్ అండి. కిచెన్ లో వుడ్ వర్క్ అయితే ఈ విధంగా డిజైన్ చేశారు. హౌస్ యొక్క డీటెయిల్స్ నచ్చితే కనుక, ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ సర్కిల్ ఎవరికైనా ఈ ప్రాపర్టీ యూజ్ అయితే కనుక వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Tata, bye, see you.